అది డబుల్ బీటీ రోడ్, కొమురవెల్లి మల్లన్న టెంపుల్ road ఇది. అది కొమురవెల్లి మల్లన్న టెంపులే, జస్ట్ వన్ కిలోమీటర్ మల్లన్న టెంపుల్కి. అది చేర్యాల టు సిద్దిపేట పోయే రోడ్డు, డబుల్ రోడ్డు. ఆ రోడ్డు కానుకొని మనకు పది ఎకరాల సైటు ఇది. ఈ పది ఎకరాల సైటుకు అప్రోచ్ ఇది పది గుంటలు సపరేట్గా దీనికి బాట తీసారు. ఈడ ఈ సపరేట్ పది గుంటలు ఇందులోకి బాట ఈ నుంచి సైట్ స్టార్ట్ అవుతుంది గేట్ కాంచి పది ఎకరాలు మొత్తం. అంటే అది కూడా రిజిస్ట్రేషనే, ఆ పది గుంటలు కూడా రిజిస్ట్రేషనే. ఇది ఇది కూడా అంతా పది ఎకరాలు రిజిస్ట్రేషన్. ఇందులో గెస్ట్ హౌస్ ఉంటుంది, మంచిగా వాటర్ ఉంటాయి, వెనక ఫామ్ ఆయిల్ తోటి ఉంటుంది. ఇది బావి, రింగుల బావి అంటారు. ఇంకా వా వాటర్ బోర్ కూడా ఉన్నాయి రెండు. ప్యూర్ రెడ్ సాయిల్ భూమి మళ్ళీ.